Hello friends, welcome to Subbu Life YouTube channel. మన సండే అయితే మేము ఆంధ్రాకి వచ్చామండి. మా ఊరికి, మా ఊర్లో రాముల వారి తిరునాళ్ళంటే వచ్చాము. వెళ్ళే దారిలో అయితే మా పాపకి ఒక ఉయ్యాల తీసుకుందాం అనేసి అయితే తీసుకున్నామండి. అక్కడ చూడండి, టెడ్డీ బేర్లు, పిల్లోస్, బెడ్షీట్లు, ఉయ్యాళ్ళు, టాయ్స్ చాలా ఉన్నాయండి. ఒక ఉయ్యాల అయితే తీసుకున్నాము పాప ఇంటి దగ్గర ఊగడం కోసం అని చెప్పేసి.
రాజమండ్రి రాగమంజరి మాయమ్మ పేరు తలవజాత పేరు మేస్తిరి కళాకారుల ఫ్యామిలీ మరి నే కష్టపడితే కూడా
ఒక దగ్గర అయితే ఆగేసి అక్కడ మేము మధ్యాహ్నం లంచ్ అయితే చేసామండి. మా అత్తమ్మ ఇంటి దగ్గర నుంచి పులిహోర, టమాటా రైస్, దద్దోజనం చేసుకొని వచ్చారు. మేము ఎప్పుడు మ్యాక్సిమం ఇక్కడే మధ్యాహ్నం చేసుకొని వచ్చి ఇక్కడే తింటామండి. లంచ్ అయితే తినేసి మా ఊరికైతే వెళ్తాము. ఇక్కడ లంచ్ చేస్తున్నాము. ఫైనల్గా అయితే ఇంటికి వచ్చామండి. నైట్ 7:15 అయిందండి మేము వచ్చేలోపు. చూడండి, ఎక్కువగా ఉందండి.